హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అండి. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నా కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను ఇక్కడ కొన్ని meeshoలో తీసుకున్న శారీ చూపిస్తున్నాను. ఇప్పుడు బాగా బాగా ట్రెండింగ్లో బాగా వైరల్ అవుతున్న శారీస్ అండి. చాలా చాలా బాగున్నాయి. మీకు నచ్చితే ఇందులో ఏ శారీ అయినా తీసేసుకోవచ్చు అండి. వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ఈ శారీ వచ్చేసి ఫస్ట్దే కొంచెం అంటే ఇది మంగళం ఫ్యాబ్రిక్ అండి, క్లాత్ వచ్చేసి. కానీ ఇదైతే పాలిస్టర్ కలిసింది. ఇది మంగళం ఫ్యాబ్రిక్ కాదు. మంగళం శారీస్లో నేను తెప్పించాను ఆల్రెడీ, ఇవి చాలా సేల్ చేశాను. కానీ ఇదైతే క్లాత్ అయితే సేమ్ డిజైన్ అంతా అదే, కానీ క్లాత్ అయితే వేరుందండి. ఇది పాలిస్టర్ కలిసింది. ఇది కలర్ లేదు కదా, చూద్దాం ఎలా ఉందో ఏంటో చూద్దాం అన్నట్లు తెప్పించాను. కట్టుకుంటే బాగుంటుంది, మరి అంత గుడ్ క్వాలిటీ అయితే కాదు. కాస్ట్ తగ్గట్టుగానే ఉందండి. ఇది 500 చేంజ్ అలా పడ్డది. చూద్దాం ఎలా ఉందో అని తెప్పించాను. కానీ ఇక నేను అమ్మిన వాటికి వీటికి చాలా చాలా డిఫరెంట్ ఉంది. చూడండి, ఇలా వస్తుంది, పైన కింద ఎలా వస్తుంది. బ్లౌజ్ ఎలా వచ్చింది, కొంగు ఎలా వచ్చిందో చూద్దాము. సేమ్ ఆ శారీస్కి ఎలా వచ్చిందో అలా వచ్చింటుంది అనుకుంటున్నాను. సేమ్ అలాగే వచ్చిందండి. సేమ్ బ్లౌజ్ అలాగే వచ్చింది. చూడండి, బ్లౌజ్కి వచ్చేసి ఇలా సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి. చిన్నగా డిజైన్ వచ్చింది, మీకు కనిపిస్తుందో లేదో తెలియదు. ఈ కలర్ రేరు, చాలా రేర్ కనిపిస్తుంది. చూడండి, ఇలా సెల్ఫ్ డిజైన్ వచ్చింది బ్లౌజ్కి అయితే. నేను తెప్పించిన వాటికైతే ఇలా సెల్ఫ్ డిజైన్ ఏం రాలేదండి, ఓన్లీ పైన కింద బార్డర్ వస్తుంది. ఈ శారీ అంతా ఇలాగే ఉంటుంది. కొంగు అయితే సేమ్ దీనిలాగే అండి, ఇలా వస్తుంది. కొంగుకి అయితే ఇలా లైన్స్ వస్తాయి. ఎక్కువ డిజైన్ అయితే ఏముండదు, ఓన్లీ లైన్స్ మాత్రమే ఉంటాయి. శారీ అయితే చాలా చాలా బాగుంది. క్వాలిటీ అంటే మనం కాస్ట్ తగ్గట్టు పిండి కొద్ది రొట్టె అంటాం కదా, అలా ఉందండి. నేను కట్టుకున్న వాటిలో కూడా చాలా బాగా సెట్ అవుతుంది. చూడండి, బ్లౌజ్లోకి ఇలా వస్తుందండి. సేమ్ డిజైన్ ఇలానే వస్తుంది. పైన సెట్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇలా ఉంది. వస్తే తప్పకుండా తీసుకోండి. కాస్ట్ ఎక్కువ వద్దు, ఇలా ఉన్నా కూడా ఒక 10 సార్లు కట్టుకున్నా ఓకే అనుకుంటే తెప్పించుకోవచ్చు అండి. ఎక్కువ రోజులైతే మన్నిక ఉండదు. క్లాత్ అలా ఉంది, పల్చగా ఉంది, కొంచెం పాలిస్టర్ ఎక్కువ కలిసింది ఇందులో. నేను చూపించిన వాటిలో, నేను తెప్పించిన వాటిలో అయితే అలా లేదు. అవి 650 ఫ్రీ షిప్పింగ్తో పంపించాను చాలామందికి. ఊర్లోనే బాగా సేల్ అయిపోయాయి అవి అయితే. ఇలా ఉంది శారీ అంతా ఇలాగే ఉంటుందండి. పైన కింద సేమ్, పైన ఇలా వస్తుంది. చూడండి, ఇలాగే చూపిస్తున్నాను. ఇలా వస్తుంది శారీ అంతా, ఇలా వస్తుంది శారీ. పైన సెట్ బార్డర్ ఇలా వస్తుంది. శారీ అంతా ఇలాగే ఉంటుంది. కింద వచ్చేసి ఇలా వస్తుంది. ఇలా డిజైన్ కూడా మీకు కనిపిస్తుంది కదా. నచ్చితే తప్పకుండా తీసేసుకోవచ్చు అండి. మరీ ఎక్కువ అయితే చెప్పను దాని గురించి, అంత ఒక్క రకంగా ఉంది, మధ్య రకంగా ఉంది. ఇవి రెండు అయితే సూపర్ అండి, చాలా చాలా బాగుంది. ఇంతవరకు ఎవరు రివ్యూ చేయలేదు అనుకుంటున్నా ఈ శారీ నేను చూడంగా. చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చేసి నెట్ ఫ్యాబ్రిక్ అండి. బ్లౌజ్ అంతా ఇలా వస్తుంది చూడండి, డిజైన్ అంతా ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది, కట్ వర్క్ వస్తుంది, కింద వచ్చేసి కట్ వర్క్ వస్తుంది చూడండి. ఇలా ఉంది, సూపర్తో ఉందండి, చాలా చాలా బాగుంది. 80 సెంటీమీటర్సే ఉంటుంది. మీకు నచ్చితే తప్పకుండా తీసుకోవచ్చు అండి, చాలా బాగుంది. బటర్ఫ్లైస్ వచ్చాయి చూడండి, డిజైన్కి అయితే బటర్ఫ్లైస్ వచ్చాయి. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది, చాలా బాగుంది అండి, నాకైతే బాగా నచ్చింది. లావుగా ఉన్న వాళ్ళకైతే కొంచెం తక్కువ వస్తుందేమో అనుకుంటున్నాను. శారీ అయితే ఇలా వస్తుంది, ఇంకా అంతా ప్లెయినే వస్తుంది, ట్యాసెల్స్ ఇచ్చారు. శారీ అయితే సూపర్తో ఉందండి, ఇలా టెసల్స్ ఇచ్చారు, ప్లెయిన్ వస్తుంది అంతే. ఇలా లైన్స్ వస్తాయి చూడండి, జారా క్వాలిటీ లైన్స్ వస్తాయి, జారా లైన్స్ వచ్చాయి చూడండి. శారీ అంతా లావెండర్ అండి, లావెండర్ ఇప్పుడు బాగా ట్రెండ్ కదా, లావెండర్లోకి మనకి ఇది ఇచ్చారు, బాగా సెట్ అవుతుంది. ఇప్పుడు లావెండర్ కలర్ ఇలా వేసుకొని హ్యాండ్స్కి వచ్చేసి ఇలా పెట్టుకున్నామంటే సూపర్తో ఉంటుంది చూడండి, చాలా చాలా బాగుంటుంది. కట్టుకుంటే మంచి లుక్ వస్తుంది. నచ్చితే తప్పకుండా తీసేసుకోండి. ఇదంతా అయితే ఏం ఓపెన్ చేయనండి, శారీ లెంత్ పర్ఫెక్ట్గానే ఉంది, ఇందులో వచ్చిన బ్లౌజ్ కుట్టించుకోవచ్చు. శారీ అంతా ఇలాగే ఉంటుంది, లైన్స్ వచ్చి ఇలా వస్తుంది. ఇంకా ఎక్కువ అయితే ఏం ఓపెన్ చేయను నేనైతే. ఇలా వస్తుంది చూడండి, జారా లైన్స్ పైన స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలాగే ఉంటుంది. నచ్చితే తప్పకుండా తీసుకోండి. ఇది క్వాలిటీ అయితే సూపర్తో ఉంది శారీ. లైట్గా క్రషింగ్ లా కనిపిస్తుంది క్లాత్ వచ్చేసి. ఈ శారీ అయితే మొన్న పెట్టినప్పుడు చాలా చాలా బాగా అందరూ అడిగారండి, ఎంత కాస్ట్ ఎంత కాస్ట్ అని. 696 ఎంత పడేది కాస్ట్ వచ్చేసి. ఇది మళ్ళీ కావాలంటే తెప్పించాను. సూపర్తో ఉంది శారీ అయితే, చాలా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దండి. పైన సెట్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. నేను కట్టుకున్న పిక్ కూడా మీకు యాడ్ చేస్తాను చూడండి, సూపర్తో ఉంది. ఇదైతే మళ్ళీ ఏం కట్టుకొని చూపాను, ఇంకా ఆల్రెడీ కట్టుకొని చూపించాను. చాలా బాగుందండి, నచ్చితే తప్పకుండా తీసేసుకోండి. శారీ అంతా ఇలాగే ఉంటుంది, కొంగుపాటు కానీ శారీ కానీ అంతా కూడా చాలా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ ఉంది, శారీ బ్లౌజ్ వేరే వచ్చిందండి. ముందు బాగా వచ్చింది బ్లౌజ్, ఇప్పుడు బ్లౌజ్ వేరే వచ్చింది. శారీ ఇలాగే వచ్చింది చూడండి, అంత ప్లెయినే వచ్చింది బ్లౌజ్ అయితే. ఇంత మొన్న తెప్పించినదైతే బ్లౌజ్ అయితే డైమండ్ షేప్లో వచ్చింది, ఇది డైమండ్ షేప్లో రాలేదండి.
శారీ కొంగు అంతా ఇలా ఉంటుంది. సూపర్తో ఉందండి శారీ అయితే, ఎక్సలెంట్గా ఉంది, చాలా చాలా బాగుంది. మిస్ చేసేసుకోవద్దండి. ఇలా వస్తుంది శారీ అంతా, ఫ్లవర్స్ ఇలా వస్తుంది చూడండి. పైన సెట్ బార్డర్ ఇలా ఉంటుంది, మధ్యలో ఇలా ఫ్లవర్స్ వస్తాయి. సూపర్తో ఉందండి. మనం అకేషన్స్ కూడా కట్టుకొని వెళ్ళొచ్చు, పెట్టుబడి పెట్టడానికైనా మనం కట్టుకోవడానికైనా చాలా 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 బాగుంది. మిస్ చేసుకోవద్దండి, సూపర్తో ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇదే వేసుకోవచ్చండి, లేదంటే వేరేది మనకు వర్క్ బ్లౌజ్ ఉందనుకో వేసుకున్నామంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు ఇందులో ఏ శారీ నచ్చినా కూడా తీసేసుకోండి. ఇంకా శారీ అయితే ఇది మొన్న చూపించాను కదా అని ఎక్కువ అయితే చూపించలేదు. శారీ అంతా ఇలా సీక్వెన్స్ వస్తుంది, లైన్స్ వస్తాయి, జెరీ లైన్స్ వస్తాయి, ఈ సిల్వర్లో వస్తాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. ఎక్కడ ఇది పాయిల్ ప్రింట్ అట్లా అయితే ఏం లేదండి. ఇక మీకు అక్కడికన్నా ఇక్కడ రియల్గానే సూపర్తో ఉంది శారీ. కలరు కొంచెం షేడ్ అనిపిస్తుంది, కానీ అక్కడ సబ్బు కలర్ కనిపిస్తుంది, కానీ ఇక్కడైతే ఫుల్ మనకు ఇంకు కలర్ ఎలా ఉంటుందో అలా ఉంది. సూపర్తో ఉంది, చాలా బాగుంది. మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి. మరి నా వీడియో నచ్చిందా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఒక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాండి. ఓకే మరి బాయ్, సీ you, Tata. Sari అయితే ఎక్కువేం చూపించలేదండి, ఎందుకంటే మనం రివ్యూ ఇచ్చాను కదా, అన్నింటిలో ఏమి ఇవ్వలేదు. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి మనకు చూడండి 80 సెంటీమీటర్స్ ఇచ్చారు, 1 మీటర్ ఉంది అండి, ఈజీగా 1 మీటర్ ఉంది చూడండి. సూపర్తో ఉంది, నచ్చితే తప్పకుండా తీసేసుకోండి. కింద పైన మొన్న తెప్పించిన దానికైతే కింద వచ్చి అంటే డైమండ్ షేప్లో వచ్చింది. కింద బార్డర్ వచ్చేసి మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. చూడండి ఇలా వస్తుంది బార్డర్ అంతా ఇలా వస్తుంది, సూపర్తో ఉంది. ఓకే.